డిలే అయిందని చెప్పి ఆడియన్స్ మొత్తం మేము బాలకృష్ణకి హార్డ్ కోర్ ఫ్యాన్. నేను ప్రాణం ఇచ్చే బాలయ్య బాబు కోసము ప్రాణం ఇచ్చే నేను.
రచ్చ రచ్చ ఎలా ఉంది? రచ్చ
కాదు, బాలకృష్ణ మూవీ, బాలయ్య బాబు గారి మూవీ, బాలయ్య బాబు మూవీ ఈ రోజు రిలీజ్ అవుతుంటే 3 డేస్ నుంచి ఈగర్లీ వెయిటింగ్. 5 తారీఖు రిలీజ్ అవుతుంటే 11:30 12 వరకు ఇదే థియేటర్లో ఇక్కడ ఉండి వెయిట్ చేసి వెళ్ళాం మేము. 6 గంటలకి 7 గంటలకి సినిమా రిలీజ్ అవ్వట్లేదు, కొన్ని ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల రిలీజ్ అవ్వట్లేదు అంటే కూడా 11:30 12 వరకు వెయిట్ చేసి వెళ్ళాం. అంత హార్డ్ కోర్ ఫ్యాన్ నేను నందమూరి ఫ్యామిలీకి.
సినిమాకి దిష్టి పోయినట్టేనా?
అంటే దిష్టి తీసింది కదా, సినిమాకే కాదు, కొన్ని సినిమా ఆపాలని సినిమా ఆపాలని కొన్ని దుష్ట శక్తులు ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళందరికీ బాలయ్య బాబు గారు ఒక ఆ సినిమాకి దిష్టి తీసి వాళ్ళందరికీ ఒక సమాధానం చెప్పాడు.
బాక్సులు పగిలిపోతాయా థియేటర్లో?
అరే యాక్చువల్ కాదు, థియేటర్లు మూసుకో, అన్ని సర్వీస్ చేసి పెట్టుకోవాలి. బాలయ్య బాబు గారు అంటే అన్న మా బాలయ్య బాబు గురించి ఒక్కటే చెప్తాను, తొడ కొట్టాలన్నమో బాలయ్య బాబే, తొడ కొట్టాలన్నమో బాలయ్య బాబే, తల తీయాలన్నమో బాలయ్య బాబే.
బాలయ్య బాబుని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
ట్రోల్ చేసే వాళ్ళకి ఒకటే ఒకటి చెప్తాను, మూసుకోండి. ఒకటే మా బాలయ్య బాబు గారు ఈ రోజు రిలీజ్ అయింది మూవీ 126 కోట్లు ప్రీమియర్ షో బుకింగ్స్ అని, ఓన్లీ ప్రీమియర్ షో మాత్రమే 126 కోట్లు రిలీజ్ అయింది. 126 కోట్లు ఈ ఒక్క ప్రీమియర్ షోకే. సో బాలయ్య బాబు తొడగొట్టాలన్న ఆయనే, తల తీయాలన్న ఆయనే.
మీరందరూ తొడగొట్టి చెప్పండి హిట్ అని.
తొడగొట్టాలన్నా బాలయ్య బాబు ఆయన చేసే మంచి పనులు, ఆయనకి హైందవ సనాతన ధర్మము, ఆయన చేసే మంచి పనులు, బసవ తారకము, ఆయన చేసే రాజకీయ పరంగానే ఇదేని పరంగానే ఆయనకి తిరుగులేదు, ఎదురు లేదు, అన్నింటిలోనే హ్యాట్రికే మా బాలయ్య బాబు గారు.
బ్రో బ్రో
సో అందుకే మా బాలయ్య బాబుకి పైనుంచి దీవెనలు ఉన్నాయి. కొన్ని చాలా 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 అంటే చాలా అంటే దుష్టశక్తులు చాలా అపలాన్ని చూశారు, అవన్నీ ఒడిదుడుకులు అన్ని రకాలుగా ఉన్నాయి.
ఎవరు ఆ దుష్ట శక్తులు? ఎవరు?
ఇంకా పర్టికులర్గా పేరు తీసి చెప్పలేము. రాజకీయ పరంగా కావచ్చు, ఇండస్ట్రియల్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ ఏ దేని పరంగా
అదే పేరు చెప్పండి.
పేరు చెప్పాలంటే కొన్ని ప్రొడ్యూసర్స్ ప్రాబ్లం కావచ్చు, అన్నిటికీ బాలయ్య బాబు గారే ముందు పడి, బాలయ్య బాబు గారే ముందు పడి అన్ని బాలయ్య బాబు గారే ముందు పడి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసి తీసుకొని వచ్చి ఈ రోజు రిలీజ్ డేట్ ఫిక్స్ అయింది.
ఆయన అడిగిందే అడిగావయ్యా, ఆయన అడిగిందే అడిగా, ఆయన చెప్పిందే అడిగా.
అన్నా.